Hi friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనేసి ఉంటుంది ఫ్రెండ్స్, దాన్ని నొక్కండి. పక్కనే గంట సింబల్ వస్తుంది, ఆ గంటను కొట్టేసి ఆల్లో పెట్టుకోండి చాలు, ఓకేనా? సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఎక్కడ స్కిప్ చేయొద్దు. చూడండి, కనిపిస్తుందా ఇసుక? ఆ ఇసుకలో ఒక డాగ్ ఉందన్నమాట, బ్లాక్ డాగు. నిజంగా బీభత్సంగా ఉంది అసలు. బాహుబలిలో అది ఉంది కదా, అలా ఉంది. అది పైకి లేస్తే మాత్రము, ఆ ఇసుకలో పడుకుంది చూడండి, పైకి లేస్తే మాత్రం చిన్నగా ఉండదు అది, ఎంత పెద్దగా ఉంది అనుకోండి, పడుకుంది. అది కనుక పరిగెత్తుకుంటూ నన్ను తిప్పులాడిచ్చింది అనుకోండి, మొబైల్ ఒక పక్క నేను ఒక పక్క, అంతే, ఇంకేం మాట్లాడేది ఉండదు, పరిగెత్తడమే. చాలా పెద్దగా ఉంది అది. చాలాసేపు నుంచి వెయిట్ చేశాను, లేస్తుందేమో చూపిద్దాం మీకు కూడా. అది టోటల్ బాడీ మొత్తం డాగ్ని అని లేయలేదు, అది పడుకుంది. ఇంకా మళ్ళీ ఇంక పడుకున్న దాన్ని లేపితే ఇంకా అదేందో చెప్తారు కదా, పడుకున్న దాన్ని లేపించి తన్నేసుకున్నట్టు ఉంటుంది మళ్ళీ, ఓకేనా? సో ఇప్పుడైతే మీకు పెద్ద బ్రిడ్జ్ అయితే ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అయితే మీకు ఇంట్రడక్షన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయదు ఫ్రెండ్స్, ఓకే? చూడండి ఫ్రెండ్స్, నా లొకేషన్ అయితే ఇలా ఉంది, ఓకేనా? వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇది పలానా ప్లేస్ అనేసి నేను కూడా చెప్పను, చెప్తే కిక్కేముంటుంది. పలానా ప్లేస్ అని నేను కూడా చెప్పను, మీరు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఈ ప్లేస్ ఎక్కడ ఉంది అనేసి కింద కామెంట్ చేయండి, ఓకే? సో ఫ్రెండ్స్, వచ్చేసాం మనం అనుకున్న ప్లేస్కి అయితే, రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాము. సో ఈ ప్లేస్ ఎక్కడుంది మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు వెళ్దాం లోపలికి, బ్రిడ్జ్ పైకి. ఈ ప్లేస్ ఎక్కడ ఉందో మీకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకే?
చూడండి ఎలా ఉంది, కింద కామెంట్ చేయండి. చెప్పాను కదా చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అండ్ ప్లేస్ అని, చాలా బాగుంది కదా. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు నుంచి ఇది ఉంది తీయాలని, ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపించాలని. సో అది ఇప్పటికైతే కుదిరింది. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ట్రైన్ కూడా ఆగింది. మనం కొంచెం ఎడ్జ్ పైకి అంటే హైట్లోకి వెళ్ళేసి ట్రైన్ లొకేషన్ చూద్దాం ఎలా ఉందో. Wow, what a beautiful place, nice, super, చాలా బాగుంది. చూడండి చుట్టూ కొండలు, పెద్ద పెద్ద కొండలు, సూపర్ లొకేషన్ అసలు. చూడండి గైస్, చూడండి చూడండి చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, తెలుసాలి కదా మీకు నచ్చిందా ప్లేస్ ఏమని. సో పూర్తిగా ఎడ్జ్ మీదకి అయితే వచ్చేసాము. చూడండి friends, wow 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 wow. So మీకు ట్రైన్ చూపిస్తాను రండి. చూడండి ట్రైన్. ఇక నేను చెప్పకూడదు అనుకున్నాను లొకేషన్ అయితే ఇది తప్పదు ఇంకా, ఎందుకంటే చాలా చోట్ల బోర్డ్స్ ఉన్నాయన్నమాట, బోర్డ్స్ ఉన్నాయి. ఇంకా నేను చెప్పకపోయినా కూడా మీరు బోర్డ్స్ ఉన్నాయి కాబట్టి కనిపిస్తాయి ఏదో ఒక మినిట్ దగ్గర.